బావా, నేను చేసింది తప్ప బావా, దానికి అవమానం జరగాలని నేను ఇలా చేశాను బావా. ఆ అవమానం తట్టుకోలేక అది చస్తుందని, అంతకు అంతా అది అనుభవిస్తుందని, సవతి పోరు ఉండకూడదని నేను అలా చేశాను. కానీ మరే ఉద్దేశంతో కాదు బావా, నేను చేసింది తప్ప బావా, నువ్వు చెప్పు బావా అని అంటూ ఉంటే, అపూర్వ నువ్వు చేసింది తప్పే కాదు అని శరత్చంద్ర చెప్పగానే ఒక్కసారిగా గగన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. తప్పు కాదు, తప్పించుకోలేనంత తప్పు చేశావే నువ్వు, తప్పు కాదని అంటారా? ఇక నా చేతిలో నువ్వు బలి అవ్వక తప్పదు, ఎందుకంటే ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. నిన్ను చంపేస్తానే, నిన్ను బ్రతకనివ్వను అని అంటూ వెంటనే అపూర్వ మేడను గట్టిగా పట్టుకొని నొక్కుతూ ఉంటాడు. రేయ్ ఏం చేస్తున్నావురా, వదలరా వదులు అని ఈ విధంగా శరత్చంద్ర కోపంగా నెట్టేస్తూ ఉంటే వెంటనే శరత్చంద్రను నెట్టేసి గట్టిగా అపూర్వ గొంతును పట్టుకుంటాడు. రేయ్ వదులుతావా లేదా, వదలరా, నీకే చెప్తుంది వదలరా అని శరత్చంద్ర అంటూ ఉంటే కూడా శరత్చంద్ర మాటలు పట్టించుకోకుండా అపూర్వ గొంతు పట్టుకొని నలిపేస్తూ ఉంటాడు. ఈరోజు నా చేతిలో నీ చావు తప్పదు, నీ చావే అని విధంగా అంటూ గట్టిగా మెడను పట్టుకొని నొక్కి క్రింద పడేస్తాడు. ఏంటి ఇలా జరుగుతుంది అని అనుకుంటూ అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న కుండీని తీసుకుంటాడు గగన్. వెంటనే అపూర్వపై నెత్తి మీద వేయటం కోసం నడుచుకుంటూ వస్తూ ఉంటే అంతలో భూమి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదే సమయానికి శరత్చంద్ర కోపంగా గన్ని తీసుకుని క్రిందికి వస్తాడు. ఒకవైపు గగన్ కుండీని పట్టుకొని ఉండటం, మరొక వైపు శరత్చంద్ర తుపాకీ పట్టుకొని రావటం, అదంతా చూసిన భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రేయ్ ఆ పూల కుండిని కింద పడేస్తావా లేదా, లేదంటే ఈ బుల్లెట్ నేరుగా నీ గుండెల్లో దిగుతుంది. పడేస్తాను, ఇదిగో దీని తల మీద పడేస్తాను, ఈరోజు దీని చావు తప్పదు అని అంటూ వెంటనే అలా అనబోతూ పడేయబోతూ ఉంటే శరత్చంద్ర కోపంగా ఇక నీ చావు నా చేతిలోనేరా అని అంటూ గన్ని షూట్ చేయగానే గగన్ని నెట్టేసి ఆ బుల్లెట్ నేరుగా భూమి గుండెల్లో దిగుతుంది. భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అందరు కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. అమ్మ భూమి అని విధంగా శరత్చంద్ర అంటూ చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటే ఇక భూమి మాత్రం కళ్ళు తిరిగి క్రింద పడిపోతూ ఉంటుంది. వెంటనే గగన్ భూమిని గట్టిగా పట్టుకుంటాడు. అమ్మ భూమి లే అమ్మా, అమ్మ భూమి లే అమ్మా, లే అమ్మా, నీకేం కాదమ్మా అనే విధంగా అంటూ ఇద్దరు కూడా భూమి భూమి లే లే అనే విధంగా అంటూ ఉంటారు. భూమి మాత్రం నెమ్మదిగా కళ్ళు మూస్తూ ఉంటుంది. భూమి భూమి కళ్ళు మూయకు భూమి, ఇదంతా నా వల్లే, అసలు ఇలా జరిగిందేంటి, నేనే తప్పు చేశానా అని అంటూ శరత్చంద్ర చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటూ వెంటనే భూమిని ఎత్తుకుని ఇద్దరు కూడా హాస్పిటల్కి కార్లో తీసుకెళ్తూ ఉంటారు.
ఇక అదంతా చూస్తున్న అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి ఇలా జరిగిందేంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఇదే కావాలి పిన్ని, ఇక శత్రుశేషం అనేది లేకుండా పోతుంది, ఆ భూమి పోతే ఇక శత్రుశేషమే ఉండదు కదా అని విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటుంది గోరింటాకు. ఇక మరోవైపు మాత్రం త్వరగా పోనివ్వు డ్రైవర్, త్వరగా పోనివ్వు అని గగన్ అంటూ ఉంటే అయ్యో అయ్యో ఇలా జరిగింది అమ్మ, నన్ను ఒక్కసారి నాన్న అని పిలువమ్మా పిలువమ్మా, అసలు ఎందుకమ్మా ఎందుకు అడ్డొచ్చావు, అసలు నిన్ను ఇలా చూస్తానని అనుకోలేదు, నువ్వు అడ్డుగా రాకపోయి ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి నీకు వచ్చేదే కాదు, ఎందుకమ్మా ఇలా జరిగింది, నన్ను క్షమించమ్మా, అసలు నా చేతులతో నిన్ను నేను షూట్ చేయడం ఏంటి అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకొని రాగానే ఎమర్జెన్సీ వాడికి భూమిని తీసుకెళ్తారు. ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. బయట ఉండి ఇద్దరు కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. భూమి గుండెల్లో బుల్లెట్ దిగుతుంది కాబట్టి ఆ బుల్లెట్ని తీయడం కోసం డాక్టర్స్ చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు ఇదంతా నీ వల్లే, భూమికి అలా అవడానికి కారణం నీ వల్లే, ఏంటి అసలు నిన్ను చంపబోయి భూమి అడ్డుగా రావటం వల్ల భూమికి తగిలింది, లేకపోతే ఈరోజు ఆ చావు నీకుండేది, ఇదంతా నీ వల్లే నీ వల్లే అని ఇద్దరు అనుకుంటూ గల్ల పట్టుకుని ఉంటారు. అంతలో మేడం బయటికి వస్తారు. ఏం చేస్తున్నారు ఇక్కడ, ఇది హాస్పిటలా ఇంకేమైనా మార్కెట్ అనుకుంటున్నారా? మేడం భూమికి ఎలా ఉంది? అవును మేడం భూమికి ఎలా ఉంది. ఒక్క అమ్మాయి గురించి మీరిద్దరూ ఇంతలా కొట్టుకోవడం ఏంటి? అయినా అక్కడ పేషెంట్ అలా ఉందని తెలియకుండా మీరు ఇలా కొట్టుకోవడం కరెక్టేనా? మేడం అసలు ఏం జరిగిందో చెప్పండి మేడం, మా భూమి సేఫ్గానే ఉందని చెప్పండి మేడం, చెప్పండి మేడం. పేషెంట్ గురించి మీరిద్దరూ ఇంతలా ఆలోచిస్తున్నారు కానీ ఈ కొట్టుకోవడం ఏంటి? సరేలే, క్రూషియస్ ప్లేస్లో బుల్లెట్ దిగింది కాబట్టి ఆ ప్లాంట్ బయటికి రావాలంటే మా వల్ల కావడం లేదు, కాబట్టి బొంబాయిలో రామ్నాథ్ జత్వా అనే సారున్నాడు, ఆ సార్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తేనే ఆ బుల్లెట్ తీయగలరు, ఆ సార్ వల్ల మాత్రమే జరుగుతుంది. అపార్ట్మెంట్ దొరకడమే చాలా కష్టం, నేను తీసుకుని వస్తాను, ఆ డాక్టర్ ఎక్కడ ఉన్నా సరే నేను తీసుకుని వస్తాను డాక్టర్, కానీ భూమి బ్రతకాలి, బ్రతికి తీరాలి. సరే అయితే త్వరగా వెళ్ళండి అని చెప్పగానే వెంటనే శరత్చంద్ర అక్కడి నుండి బయలుదేరతాడు. అమ్మాయి అమ్మాయి గుడ్ న్యూస్ అమ్మాయి. అమ్మ అప్పు అప్పు గిప్పు పప్పు ఏంటి? అయినా నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? ఎన్నిసార్లు చెప్పాలి? నీకు అసలు మెదడుందా? ఏంటమ్మాయి గుడ్ న్యూస్ చెప్పాలని వస్తే ఇలా తిడుతున్నావేంటి? సరేలే అమ్మా అపూర్వ, నీకు గుడ్ న్యూస్. ఏంటి? ఏంటది పిన్ని? ఏంటా ఆ భూమికి నూకలు చెల్లిపోతున్నాయి. ఏంటి ఏంటి పిన్ని చచ్చిపోతుందా? చెప్పు పిన్ని. అవునమ్మాయి, ఇదిగో ఈ స్వీట్ తీసుకో అని అనగానే వెంటనే అపూర్వ స్వీట్ తీసుకుంటుంది. కానీ ఒక్క మాట అమ్మాయి. ఏంటి పిన్ని? ముంబైలో అదేదో జత్వానో ఠాగూరట, ఏదో డాక్టర్ ఉన్నాడట, ఆ డాక్టర్ని తీసుకొని రావటం కోసం మీ ఆయన వెళ్ళాడు. హా, ఆ డాక్టర్ వస్తే ఏముంది పిన్ని, అయినా బావ అక్కడికి ఎందుకు వెళ్ళాడు? ఆ డాక్టర్ వస్తే భూమి బ్రతుకుతుందని డాక్టర్స్ అనుకోవటం విన్నానమ్మాయి, అందుకే నువ్వు వెళ్లకుండా నువ్వే ఆపాలి. ఛా, ఏంటి పిన్ని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి? ఏమైందమ్మాయి? ఆయన నేను ఎలా ఆపుతాను పిన్ని? చెప్పు పిన్ని. మీరు అక్కడికి వెళ్ళకండి, వెళ్తే భూమి బ్రతుకుతుందని చెప్పేసి నేను ఆపాలా? చెప్పు పిన్ని. నేను అలా ఆపలేను కదా. ఇప్పుడు ఎలా భూమి బ్రతుకుతుందా ఆ డాక్టర్ వస్తే? మంచి న్యూస్, గుడ్ న్యూస్ అన్నారు, ఇదేనా న్యూస్? అమ్మాయి, అయినా ఆ డాక్టర్ వస్తే ఏంటి, ట్రీట్మెంట్ చేస్తే ఏంటి, మనం చేయాల్సినవి మనం చేసుకోవచ్చు కదా అమ్మాయి, బాగా ఆలోచించు. బ్రతకడానికి ఎన్నో కష్టాలు పడాలి, కానీ చావడానికి మాత్రం ఎంత తేలికమ్మాయి. ఒక్క క్షణం ఆలోచిస్తే నీకే అర్థమవుతుందమ్మాయి అని అనగానే అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది.